హలో ఎవ్రీవన్, మనం ఇవాళ ఒక పద్యం నేర్చుకుందాం. అది వేమన శతకం. అది వేమన రాసిండు. ఇప్పుడు నేర్చుకుందాం పద్యం. మేడి పండు చూడనా మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికి వాని మడిని పింకమి లాగురా, విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఏంటంటే మేడి పండు బయట చూడడానికి బాగున్నట్టు కనిపిస్తుంది, కానీ దాన్ని పొట్టిప్పి చూస్తే పురుగులున్నట్టు కనిపిస్తుంది. అట్లనే పైన పిరికి వాళ్ళు వారు ఏం చేస్తే ఏంటంటే బయట ధైర్యంగా ఉన్నట్టుంటారు, ధైర్యంగా ఉంటా అంటారు అన్నిటికీ, కానీ లోపల మాత్రం భయం ఉంటుంది.